Super star Mahesh Babu, దర్శకధీరుడు SS Rajamouli కాంబినేషన్లో నిర్మాత కేఎల్ నారాయణ భారీ బడ్జెట్తో ఓ సినిమా నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ action adventure film first reveal నవంబర్లో ఉంటుందని ఇప్పటికే ప్రకటించారు. అందుకు తగ్గట్టుగానే రాజమౌళి ఓ భారీ ఈవెంట్ ని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. సాధారణంగా టైటిల్, ఫస్ట్ లుక్, గ్లిమ్స్ వంటివి డిజిటల్ వేదికగా రివీల్ చేస్తుంటారు. కానీ రాజమౌళి రూటే సపరేట్ కదా, అందుకే హైదరాబాద్ లో ఒక భారీ ఈవెంట్ ని నిర్వహించే సన్నాహాల్లో ఉన్నారట. నవంబర్ పదకొండు లేదా పదిహేనున హైదరాబాద్ లో ఈవెంట్ ని చేయడానికి చిత్ర బృందం ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అంతేకాదు, ఈ వేడుక అభిమానుల సమక్షంలో ఘనంగా జరుగుతుందని అంటున్నారు. స్టార్ హీరోల సినిమాలకు అభిమానుల సమక్షంలో భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు జరగడం కామన్. ఇలా గ్లిమ్స్ రిలీజ్ కోసం ఓ భారీ ఈవెంట్ ప్లాన్ చేయడం అనేది ఇదే మొదటిసారని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ తర్వాత పలు మేజర్ సిటీల్లోనూ వరుస ఈవెంట్లు చేసే ఆలోచనలో రాజమౌళి అండ్ టీం ఉందని ప్రచారం జరుగుతోంది. ఇందుకు సంబంధించి పర్మిషన్ల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. రాజమౌళి సినిమా అంటే అనుమతులు రావడం ఏమంత కష్టం కాదు. అభిమానుల తాకిడి తట్టుకునే విధంగా కొన్ని వేదికలు ఎంపిక చేశారు. ఎక్కడ ఈవెంట్ చేస్తే బాగుంటుందన్న విషయంలో రాజమౌళి కూడా ఓ అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఇదివరకు ఇలాంటి కార్యక్రమాలు రామోజీ ఫిల్మ్ సిటీలో చేశారు. కాకపోతే ఈసారి హైదరాబాద్ సిటీలోనే చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ ఈవెంట్లో టైటిల్ ని రివీల్ చేస్తారు. ఓ గ్లిమ్స్ కూడా రిలీజ్ చేస్తారు. ఇప్పటికే గ్లిమ్స్ కి సంబంధించిన ఎడిటింగ్, ఆర్ఆర్ కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయని తెలుస్తోంది. నవంబర్లో ఇది కాకుండా వేరే సర్ప్రైజ్లు కూడా ఉండే అవకాశం ఉంది. ఈ సినిమా కోసం పనిచేసే నటీనటులు, సాంకేతిక నిపుణుల్ని కూడా వరుస పరిచయం చేసే అవకాశం ఉంది. అలా నవంబర్ మొత్తం రాజమౌళి సర్ప్రైజ్లతో నింపే పనిలో ఉన్నారు. మహేష్ రాజమౌళి సినిమాకు Maharaja, Globe Trotter, Garuda, Gen sixty three వంటి టైటిల్స్ ప్రచారంలోకి వచ్చాయి. సినిమాలో హీరో పేరు రుద్ర అనే టాక్. అయితే ఆ టైటిల్స్ ఏవి ఖరారు చేయలేదని వారణాసి టైటిల్ ఫిక్స్ చేశారనే టాక్. ఆ టైటిల్ రివీల్ చేసే ఛాన్స్ ఉంది. అవతార్ త్రీ ప్రచార కార్యక్రమాల కోసం హాలీవుడ్ దర్శకుడు జేమ్స్ కామెరన్ ఇండియా రానున్నారు. ఆయన చేత టైటిల్ రివీల్ చేయాలనేదే రాజమౌళి ప్లాన్.